అలా ఉంటుంది.
ఓకే. ఇంకా టాటూస్ గురించి ఫస్ట్ మీరు చెప్పారు గదా! ఇప్పుడు ఇలా వేసుకోవాలంటే ఒక ఐడియా ఉండాలి అని చెప్పేసి. దాని తర్వాత ఇప్పుడు ఒక tattoo వేసుకోవాలంటే మనం ఓన్‌గా మనం చెప్పిన డిజైన్ మీరు వేస్తారా? లేకపోతే ఏదైనా కస్టమైజ్ చేసిస్తారా మీరు?
ఆల్ టాటూస్ అంటే ఇప్పుడు కస్టమర్ చూపించిన డిజైన్ కావాలంటే అదే కావాలంటే అదే అయినా వేస్తాము.
హ్మ్.
లేదు దాన్ని కస్టమైజ్ చేయాలంటే కస్టమైజ్ చేస్తాము. మనం కూడా కొన్ని సజెస్ట్ చేస్తాము. అంటే వాళ్ళకి యాక్చువల్గా కస్టమర్స్కి ఏంటంటే తెలియదు.
హ్మ్.
అంటే వాళ్ళు ఒక టాటూతో వస్తారు, దాన్ని ప్రాపర్ ఎక్కడ వేసుకోవాలి, ఏ ప్లేస్లో వేసుకోవాలి, ఎలా డిజైన్ చేయాలో వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఏం చేస్తామంటే ఒక మల్టిపుల్గా ఆప్షన్స్ ఇస్తాం వాళ్ళకి. అంటే ఒక 2-3 డిజైన్ చేసి మంచి డిజైన్స్ కస్టమైజ్ చేసి చూపిస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏది నచ్చితే అదే వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
సో అందులో చూసింది ఓకే అనుకుంటే మనం ఏం చేస్తామంటే స్కిన్ మీద వేసి చూపిస్తాము, ప్లేస్మెంట్ చూపిస్తాము, అండ్ స్కిన్ మీద బ్లూ ప్రింట్ వేసి చూపిస్తాము.
హ్మ్.
వాళ్ళకి ఓకే అనిపించినప్పుడు will go for the tattoo next process.
ఓకే. అంటే ఇప్పుడు టాటూస్ వేసే ముందు దాని ప్రొసీజర్ ఏంటి? ఎలా ఫాలో అవుతారు? అంటే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఫస్ట్ స్టెప్ ఏంటి?
అంటే ఫస్ట్ స్టెప్లో ఏంటంటే ఫస్ట్ డిజైనింగ్ ఇంపార్టెంట్. tattoo వేయాలంటే ఫస్ట్ డిజైన్ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
డిజైనింగ్ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్, అంటే ఎక్కడ ఏ ప్లేస్లో వేసుకోవాలనుకుంటున్నారు.
ఓకే. హ్మ్.
కొంతమంది అంటే డిజైన్ వాళ్ళు మంచి చూస్ చేసుకుంటారు, ప్లేస్మెంట్ వేరే దగ్గర ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ప్లేస్మెంట్ డిజైన్ కరెక్ట్ ఉన్నప్పుడే దానికి లుక్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేమ్ tattoo ఉంది. సో నేమ్ టాటూని మనం వాళ్ళు ఎలా ఎక్స్పోజ్ చేయాలా, ఎక్స్పోజ్ చేయొద్దా, అంటే హిడెన్గా పెట్టుకోవాలనుకుంటున్నారా, కనిపించేలాగా పెట్టుకోవాలనుకుంటున్నారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కనిపించేలా కావాలనుకుంటే మనం సజెస్ట్ చేస్తాం ఈ ప్లేసెస్లో వేసుకోండి అని మనం సజెస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
సో లేదు కనిపించకుండా ఉండాలనుకున్నప్పుడు ఇంటర్నల్గా ప్లేసెస్లో కానీ సజెస్ట్ చేస్తాం. సో అలా నేమ్ టాటూస్కి అయితే అలా డిఫరెంట్ డిఫరెంట్ టాటూస్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్మెంట్స్ మనం సజెస్ట్ చేస్తాం.
ఓకే. ఓకే.
అలా ఉంటుంది.
ఇప్పుడు